Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గామ్లో నిన్న జరిగినటువంటి దారుణ ఉగ్రదాడి గురించి అందరికీ తెలిసింది. ఇరవై ఆరు మంది అమాయక టూరిస్టులు చనిపోయారు. ఇప్పటికి ఇరవై ఎనిమిదికి సంఖ్య పెరిగిందని చెప్తున్నారు. అయితే దాంట్లోనే పదిహేడు మంది గాయపడ్డారు కూడా. ఈ దాడి చేసిన ముష్కర్లను పట్టుకునేందుకు భారత సైన్యం ఆపరేషన్ టిక్కా పేరుతో భారీ కార్యాచరణకు సిద్ధం చేసింది. అయితే ఈ టిక్కా ఏంటి, ఫుడ్ ఐటమ్ పేరా అనుకుంటున్నారా? ఖచ్చితంగా కాదు. నిజంగా ఈ పేరు వెనుక ఒక హిస్టారికల్ ఎమోషనల్ కథే ఉంది. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. టిక్కా అనగానే చికెన్ టిక్కా, పన్నీర్ టిక్కా గుర్తొస్తాయి. ఇక్కడ టిక్కా అంటే జనరల్ టిక్కా ఖాన్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ ఆర్మీ సీనియర్ ఆఫీసర్. అతని బుచర్ ఆఫ్ బెంగాల్ అని పిలిచేవారు. ఎందుకంటే నాటి ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పటి బంగ్లాదేశ్లో అతను దారుణమైన అఘాయిత్యాలకు పాల్పడ్డాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం ఉద్యమం జరుగుతోంది. పాకిస్తాన్ ఆర్మీ ఈ ఉద్యమాన్ని అణిచివేయటానికి ఆపరేషన్ సెర్చ్లైట్ పేరుతో దాడులు చేసింది. ఈ ఆపరేషన్కు నాయకత్వం వహించిన వ్యక్తి టిక్కా ఖాన్. ఇతను ఢాకా యూనివర్సిటీలోకి సైన్యాన్ని పంపి వందకు పైగా విద్యార్థులను, ప్రొఫెసర్లను చంపించాడు. అంతేకాదు, లక్షలాది బెంగాలీ మహిళలపై అత్యాచారాలు జరిగేలా తన సైన్యాన్ని ప్రోత్సహించాడు. మిలిటరీ ఆర్డర్స్లో బెంగాలీ జనాభాను మార్చటానికి ఇలాంటి దాడులు చేయమని చెప్పుకొచ్చాడు. ఒక దారుణమైన విషయం ఏంటంటే, చుక్నగర్లో ఒక్క రోజులో పన్నెండు వేల మందికి పైగా హిందువులను, బెంగాలీలను హతమార్చాడు. ఈ దారుణాల వల్ల టిక్కా ఖాన్ పేరు పాకిస్తాన్ ఆర్మీ హిస్టరీలోనే ఒక చీకటి అధ్యాయంగా నిలిచింది. ఇక అప్పుడు భారత సైన్యం బంగ్లాదేశ్ ముక్తి వాహినితో కలిసి టిక్కా ఖాన్ను బంధించడానికి ఆపరేషన్ టిక్కా అనే కోడ్ నేమ్తో ఒక స్పెషల్ మిషన్ను చేపట్టింది. ఈ ఆపరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో కీలకమైన భాగం. ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాల తర్వాత భారత సైన్యం మళ్లీ ఆపరేషన్ టిక్కా పేరు పెట్టింది. టిక్కా పేరును ఉపయోగించడం వల్ల ఈ దాడి వెనుక పాకిస్తాన్ ఉంది, మేం దీన్ని ఊరికే వదిలేది లేదని ఒక వార్నింగ్ ఇవ్వటానికి, అలాగే ఈ దాడికి మాస్టర్ మైండ్గా సైఫుల్లా కసూరి, లష్కర్ ఏ తోయిబా సెకండ్ ఇన్ఛార్జ్ను పట్టుకోవటమే టార్గెట్గా పెట్టుకుంది భారత సైన్యం. టిక్కా పేరు ఎంచుకోవటం వెనుక ఎమోషనల్, స్ట్రాటజిక్ కారణాలు కూడా చాలా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో టిక్కా ఖాన్ చేసిన దారుణాలు భారతీయులకు, బంగ్లాదేశీయులకు ఇప్పటికీ గుండెలో గాయంలా ఉన్నాయి. ఆ పేరును ఉపయోగించడం ద్వారా భారత సైన్యం ఈ దాడిని ఆ దారుణాలతో కంపేర్ చేస్తూ వేగంగా స్పందిస్తోంది. అలాగే ప్రపంచానికి, ముఖ్యంగా అమెరికా, చైనా, యుఎన్ లాంటి దేశాలకు పాకిస్తాన్ సపోర్టుతో జరిగే టెర్రరిజంపై భారత్ సీరియస్గా ఉందని చెప్పటం దీని ఉద్దేశం. ఇక ప్రస్తుతం ఈ ఆపరేషన్లో భాగంగా బైసరన్ మేడో, పహల్గామ్ చుట్టూ ఆర్మీ, పోలీస్, సిఆర్పిఎఫ్ టీంలు హెలికాప్టర్స్, డ్రోన్స్ ఉపయోగించి సెర్చ్ను చేపట్టాయి. ఇక చూడాలి ఈ ఆపరేషన్తో భారత సైన్యం ఎలాంటి చర్యలకు దిగబోతుందో.